హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సందీప్ రెడ్డి వంగ hits and flops movies గురించి తెలుసుకుందాం. ముందుగా ఒకటండి, ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ మూవీ వచ్చేసి కేడి. ఈ మూవీకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. ఈ మూవీ 2010లో రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. సెకండ్ మూవీ వచ్చేసి మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు. ఈ మూవీ 2015లో రిలీజ్ అయింది. దీనికి కూడా అసిస్టెంట్ డైరెక్టర్. ఈ movie super hit. Third movie వచ్చేసి తానే డైరెక్టర్, స్టోరీ రైటర్. ఈ మూవీ వచ్చేసి అర్జున్ రెడ్డి. ఈ మూవీ 2017లో రిలీజ్ అయింది, బ్లాక్ బస్టర్. నెక్స్ట్ మూవీ వచ్చేసి మహానటి. ఈ మూవీలో యాక్టర్గా నటించారు. ఈ movie super hit. Fifth movie వచ్చేసి కబీర్ సింగ్. ఇది హిందీలో తీశాడు. అర్జున్ రెడ్డి రీమేక్ ఈ సినిమా. ఈ movie block buster. Sixth movie వచ్చేసి రీసెంట్గా వచ్చిన యానిమల్. ఈ movie block buster. Seventh movie వచ్చేసి స్పిరిట్. ఇది కమింగ్ సూన్. ప్రభాస్ మరియు సందీప్ రెడ్డి కాంబినేషన్లో వస్తుంది. ఈ మూవీ ఎప్పుడు వస్తుందో వెయిట్ చేసి చూడాల్సిందే.